ప్రపంచ వ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం పాటు ఉన్నారు సెలబ్రిటీ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు తో మాట్లాడి హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే మేడం సో షుగర్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ గా మనందరం మాట్లాడుకునేది ఏంటంటే ఈ డయాబెటిక్ పేషెంట్స్ కి బ్లడ్ లెవెల్స్ అనేవి కొంతమందికి ఏంటంటే చాలా గా ఉంటూ ఉంటాయి అంటే అవి అసలు కంట్రోల్లో ఉండని వాళ్ళు కూడా ఉంటారు సో ఇలాంటి వాళ్ళు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారని వింటూ ఉన్నాం సో ఇలాంటి వాళ్ళు కంట్రోల్లో ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీ దగ్గర ఇలాంటి టిప్స్ ఉన్నాయంటారు అయితే చూడండి ఫస్ట్ థింగ్ ఏంటంటే డయాబెటీస్ ఏమో అందరు ఏమనుకుంటారు ఒక్కసారి వస్తే తగ్గదు అనుకుంటారు కానీ హోమియోపతిలో డయాబెటీస్ ఒక రివర్సిబుల్ డిజీజ్ అని మేము నమ్ముతాం ఎందుకంటే మేము పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తాము రోగానికి ట్రీట్మెంట్ ఇవ్వను అండ్ మోర్ ఓవర్ మేము అందరు పేషెంట్కి బాడీ ప్రకృతి ప్రకారం మందులు ఇస్తాం అండ్ టిప్స్ కూడా చెప్తాం ఎట్లా మీరు తగ్గించుకోవచ్చు అనేసి ఇప్పుడు చాలా మంది ఏం తప్పు చేస్తారు వాళ్లకు అర్థం కాదు ఎంత తినాలి ఎట్లా ఎక్సర్సైజ్ చేయాలి ఇప్పుడు మనం ఏమంటాం పేషెంట్కి ఎక్సర్సైజ్ చేసుకోండి జర తక్కువ తినండి బయట తినకండి అనేసి ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినొద్దు అనేసి అంటాం అయితే ఏం తప్పులు అవుతాయి అది మనం డిస్కస్ చేద్దాం ఫస్ట్ థింగ్ మనం ఏం చెప్తాం ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినకండి డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తినకండి పేషెంట్లు ఏమనుకుంటారు అరే ఏవి ఫ్రైడ్ ఉంటాయి అవి తినొద్దు అంటున్నారు డాక్టర్ అనేసి అంటారు కానీ యాక్చువల్గా ఏమవుతుంది ఇప్పుడు నేను చెప్తాను ఇప్పుడు చాలా మందికి ఎట్టాటు ఉంటుంది అంటే బయట కూడా రెండు మూడు సార్లు తింటారు వాళ్ళు కానీ అరే మనం ఫ్రైడ్ తినట్లేదు కదా మనము దోశ తినేస్తామని అనుకుంటారు ఇప్పుడు వడా తినాలి అనిపిస్తుంది కానీ దోశ తింటున్నాం ఎందుకంటే వడా ఫ్రైడ్ దోశ ఫ్రైడ్ కాదు కానీ బయట మీరు నోటీస్ చేస్తే వాళ్ళు దోశ వేసినప్పుడు దాని మీద ఆయిల్ కూడా బాగా వేస్తారు అంటే తవా ఫ్రై చేసేస్తారు దాన్ని మీద కాదు మనం ఇంట్లో దోశ వేసుకుంటే ఆయిల్ తక్కువ వేసుకుంటాం వాళ్ళు బయట ఎందుకు ఆలోచిస్తారు ఆయిల్ ఏమో బాగా వేసేస్తారు అప్పుడే మంచిగా వస్తుంది వస్తుంది క్రిస్పీ అయితే మనము ఇట్లా ఆలోచించాలి ఆయిల్ ఆ డిష్ లో ఎంత వాడుతున్నారు ఫ్రైడ్ ఫుడ్ తినొద్దు అంటే ఏంటంటే ఎక్కువ ఆయిల్ మీ బాడీలో ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి అనుకుంటున్నా ఎంత ఉంది అనేది ఆలోచించాలి సో మీరు ఇట్లా దోశలు తింటే కూడా విదౌట్ ఆయిలే తినండి మళ్ళీ ఇంకోటి ఏంటంటే కర్రీస్ చేసుకుంటాం కదా ఇంట్లో కర్రీస్ చేసుకుంటే మనం పోప్ పెట్టేటప్పుడు ఆయిల్ వేస్తాం పోప్ లో ఏమో ఇట్లా ఫ్రై చేస్తాం కరివేపాకులు మిరపకాయలు అవన్నీ ఆ ఆయిల్ క్వాంటిటీ కూడా చాలా తగ్గించాలి మీరు కర్రీ వండిన తర్వాత సాంబార్ వండిన తర్వాత రసం వండిన తర్వాత మీరు చూడాలి మీ ఆ గిన్నెలో పెడతారు కదా దాంట్లో పైన ఆయిల్ తేలుతుందా మీకు ఆయిల్ మీరు పోపు పెట్టిన తర్వాత అంత మిక్స్ చేసినాక మీకు పైన ఆయిల్ కనిపించదు అంటే ఏమవుతుందో అదిలో వాడాలనేది ఆడియన్స్ సో ఈ తప్పులు చాలా మంది చేస్తారు ఇలా అనుకుంటే మన నిలువ పచ్చడిలో ఇంకా దారుణంగా ఉంటుంది కదా సార్ ఆయిల్ అవును సో అవి డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా డేంజర్ అని చెప్పాను ఇప్పుడు ఎక్కువ ఆయిల్ ఉంది ఎక్కువ మీరు డీప్ ఫ్రై చేసిండ్రు కుకింగ్ అప్పుడు ఎక్కువ ఆయిల్ వాడిన్రు అంటే అది కొంచెం ప్రాబ్లమాటికే ఉంటది మళ్ళీ రీయూజ్ చేస్తారు ఆయిల్ ని ఇప్పుడు ఫ్రైల్ చేసుకున్నారు ఫ్రైమ్స్ అప్లాలో ఏవో ఫ్రైన్ చేసుకున్నారు ఆయిల్ తీసి ఏం చేస్తాం మళ్ళా స్టోర్ చేసుకుంటాం అదే లో వాడతాం అట్లా రీయూజ్ చేయొద్దు ఆయిల్ ఏదైనా సరే ఏదన్నా సరే బై ఏం పోతుంది మన హెల్త్ కన్నా ఎక్కువ అయితే కాదు కదా అన్నా కదా వందల కోసం ఆలోచిస్తాం తర్వాత లక్షలు పెట్టాల్సింది అయిపోతుంది అది ఆ తప్పు చేయొద్దు మళ్ళీ వెరీ ఇంపార్టెంట్ ఏదంటే ఏ ఆయిల్ వాడాలి ఇప్పుడు ఏ ఆయిల్ వాడాలంటే అవకాడో ఆయిల్ బెస్ట్ కానీ అవకాడో ఆయిల్ కాస్ట్లీ ఉంటది సో అవాకాయిడో మీరు అఫోర్డ్ చేయగలిగితే వాడండి లేదంటే ఆలివ్ ఆయిల్ వాడండి అది జర మీడియం ఉంటుంది అది కూడా మాకు జర ఎక్కువ అనిపిస్తుంది బై అంటే మీరు కోకోనట్ ఆయిల్ వాడండి కష్టం సార్ కోకోనట్ అంటే సరే మీరు ఎప్పుడైనా తిన్నారా కోకోనట్ ఆయిల్ తో మళ్ళీ మీరు ఎట్లా చెప్తారు కష్టం అనేసి అంటే అది మన బాడీకి సెట్ కాదు ఎందుకంటే ఆ స్మెల్ కూడా డిఫరెంట్ అవుతుంది అనేది తెలుసు ఇప్పుడు కేరళ ఉంది కదా కేరళలో వాళ్ళు కోకోనట్ ఆయిలే వాడతారు అక్కడ డయాబెటిక్ వాళ్ళ రేట్ కూడా తక్కువ హైపర్ టెన్షన్ వాళ్ళు తక్కువ ఉంటారు ఒబేస్ వాళ్ళు తక్కువ ఉంటారు వాళ్ళు కోకోనట్ ఆయిల్ వాడతారు మళ్ళా వండినప్పుడు మీకు స్మెల్ రావచ్చు వండిన తర్వాత ఎటువంటి స్మెల్ రాదు టేస్ట్ లో కూడా మీకు డిఫరెన్స్ ఉండదు అయితే ఒకసారి ట్రై చేయాలి ఒకసారి ట్రై చేయండి దాని తర్వాత మీకు తెలుసు మళ్ళీ ఇది ఆయిల్ గురించి చెప్పినాను నేను ఇప్పుడు రైస్ ఉంటది రైస్ తినొద్దు అనేసి అంటారు ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంది ఏం చేస్తాం అరే రైస్ తినొద్దు అనేసి అంటారు మనకు డాక్టర్లు మనం ఏమనుకుంటాం చపాతీ తినొచ్చు ఈ నోషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇట్లా జనాలే అనుకున్నారు రైస్ తినొద్దు అని డాక్టర్ చెప్తుండు కాబట్టి మేము చపాతీ తింటాం మళ్ళీ కొందరు ఏం చేస్తారు చపాతీ తినే బదులు పూరీలు కూడా తింటారు పూరీ మళ్ళీ ఫ్రైడ్ అయిపోతుంది కదా సో ఏం చేయండి అంటే మీరు రైస్ తినకుండా మీరు జొన్న రొట్టె తినండి ఒక పూట ఒకటే జొన్న రొట్టె తినండి మధ్యాహ్నం మీరు తింటే రైస్ తినండి కానీ ఎంత తినాలనిపిస్తుంది దాని సగం క్వాంటిటీ తినండి అయితే ఫిఫ్టీ పర్సెంట్ క్యాలరీస్ అయితే మనం తీసేసినాము ఫిఫ్టీ పర్సెంట్ క్యాలరీస్ మన బాడీలో పోతాయి మీరు దీని మీద ఏం చేయండి అంటే కర్రీ క్వాంటిటీ ఎక్కువ వాడండి కర్రీ క్వాంటిటీ ఎక్కువ వాడితే మీరు రైస్ తక్కువ తింటారు కర్రీ ఎక్కువ తింటారు అప్పుడు ఏమవుతుంది మళ్ళీ అక్కడ బ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది ఫైబర్ ఎక్కువ పోతుంది విటమిన్స్ పోతాయి మినరల్స్ పోతాయి వాటర్ కూడా ఎక్కువ ఉంటుంది సో అవి ఫుల్నెస్ ఇస్తాయి మన కడుపుకి అరేనండి పోయింది సంబంధించినది అంతా తీసుకోవాలి కార్బోహైడ్రేట్ తగ్గించాలి మనం ఏమైనా తింటున్నాం అంటే దీంట్లో ఎంత కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉంటుంది అనేసి ఆలోచించాలి ఒకవేళ ఆలోచించే టైం కూడా లేదంటే నేనే చెప్తా ఎట్లా సింపుల్గా మీరు ఎట్లా చూసుకోవచ్చు అనేసి అయితే ఫస్ట్ థింగ్ అంటే ఏంటంటే కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్స్లో ఉంటాయి ప్యాక్డ్ ఫుడ్స్ ఫ్రైడ్ ఫుడ్స్ అవి అవాయిడ్ చేయండి బిర్యానీలు ఇవి అవాయిడ్ చేయండి మళ్ళీ ఈ బర్గర్లు పిజ్జాలు ఇవన్నీ ఉంటాయి కదా అవి అవాయిడ్ చేయండి స్వీట్ ఉన్న వస్తువుల్లో కూడా అయితే ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి సో ఇవి ఎక్కువ తినకండి ఇట్లా మనం జరా లెవెల్లో పెట్టుకోవచ్చు ఇట్లా మన దగ్గర ఒక పేషెంట్ కూడా వచ్చిండ్రు వచ్చి పేషెంట్ ఏజ్ వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండే అన్మ్యారీడ్ పేషెంట్ ఉండే ఏమైంది షుగర్ ఎప్పుడు స్టార్ట్ అయింది అని అడిగినాం టెన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయింది సార్ అన్నారు టెన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయింది అంటే ఎందుకు థర్టీ ఫైవ్ ఏజ్ లో వస్తుంది షుగర్ జనరల్ గా ఎక్కువ జనాలకు ఆ ఏజ్ లో రాదు ఫార్టీ ఫార్టీ ఫైవ్ షుగర్ వస్తుంది థర్టీ ఫైవ్ ఏజ్ లోనే ఎందుకు వచ్చింది అంటే ఏమైనా స్ట్రెస్ ఉండేనా టెన్షన్ ఉండేనా అని అడిగినాం అయితే అవును సార్ ఉండేది సార్ టెన్షన్ ఉంటే ఏమైంది అంటే నేను ఒక పెళ్లి చూపులు పోయినా అమ్మాయిని నేను ఇష్టపడిన అమ్మాయి నన్ను ఇష్టపడేది సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండే పెళ్లికి సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండేసరికి మేమిద్దరం మాట్లాడుకుంటుండే మాట్లాడుకుంటుండే ఇద్దరిద్దరు మంచిగా సెట్ అయింది మాకు కానీ ఆ అమ్మాయిది డెత్ అయిపోయింది సడన్ గా సో దాని తర్వాత ఏమైందంటే వన్ ఇయర్ తర్వాత మా మమ్మీకి కూడా క్యాన్సర్ డిటెక్ట్ అయి మా మమ్మీ కూడా చనిపోయింది సో అప్పటి నుంచి నాకు ఫుల్ టెన్షన్ ఉండే వన్ ఇయర్ టూ ఇయర్స్ పడ్డది నేను దాని బయటికి రావడానికి డయాబెటీస్ వచ్చేసింది ఇట్లా స్ట్రెస్ వల్ల కూడా వస్తారు డయాబెటీస్ అయితే ఈ పేషెంట్ కి మనం డైట్ చూసినాము ఏమేమి తింటారు అనేసి నేను రైస్ అయితే అస్సలు తినను సార్ స్వీట్స్ అయితే అస్సలు తినను సార్ అనేసి అన్నారు చాయ్ లో కూడా చక్కర్ వేసుకొని అన్నారు అయితే మనకు ఇవి తింటే ఏమనిపిస్తుంది డైట్ ఏమో చాలా బాగుంది మళ్ళీ ఏమేమి తింటారంటే జొన్న రొట్టెలు తింటాను చపాతీలు తింటాను టిఫిన్లు తింటే కూడా నేను మార్నింగ్ టిఫిన్ ఒకటి తింటాను సరే ఇప్పుడు క్వాంటిటీ చెప్పండి అనేసి చెప్పిన నేను మార్నింగ్ నేను టిఫిన్లు తింటే ఒక ప్లేట్ ఇడ్లీ ఒక ప్లేట్ వడ అంటే రెండు ప్లేట్లు బయట తింటాను మళ్ళీ మధ్యాహ్నం నేను పుల్కాలు తింటాను ఎన్ అంటే ఒక ఆరు తింటాను అంట మళ్ళీ నైట్ ఏం తింటారంటే జొన్న కానీ తింటా రాగి ముద్దగానే తింటా అనేసి అన్నారు ఏంది తింటారంటే నాలుగు తింటాను అని చెప్పిండ్రు అయితే ఏమైపోతుంది మనకు క్యాలరీస్ తగ్గిస్తాం మనం జొన్న రొట్టెని కానీ క్వాంటిటీ ఇంత ఎక్కువ మళ్ళీ అంతే క్యాలరీస్ పోతాయి అర్థమైందా మీకు హెల్దీ మీరు తింటున్నారు మీరు అనుకుంటున్నారు మళ్ళీ జ్యూసులు కూడా తాగుతాను అనేసి అన్నారు మళ్ళీ ఆయన తప్పు చేసేది జ్యూస్ లో ఏమో చాయ్ లో చక్కర్ వేసుకోవద్దు అని జ్యూస్ లో షుగర్ ఉంటారు నేను చెప్పిన ఫ్రూట్ హోల్ ఫ్రూట్ తినాలి మీరు హోల్ ఫ్రూట్ తింటే మీరు మోసం వెళ్ళి తింటున్నారు హోల్ ఫ్రూట్ తింటే ఎన్ని తింటారు వన్ ఆర్ టూ అంతే కానీ జ్యూస్ తాగితే ఒక్కొక్క గ్లాస్ లో ఐదారు మోసం బిల్లు పడతాయి నాలుగు ఎక్కువ పోతున్నాయి కదా ఫైబర్ కూడా తీసేస్తారు కదా అరే అవునా సార్ నేను ఇవన్నీ ఎప్పుడు ఆలోచించలేదంటారు అయితే అట్లా క్యాలిక్యులేట్ చేసి తినండి మీరు సో ఇది జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి ఈ పేషెంట్కి మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఇచ్చినాము డైట్ కొద్దిగా మాడిఫై చేసినాం మొత్తం షుగర్ రివర్స్ చేసినాం సో అట్లా ఉంటుంది అండ్ ఒక సింపుల్ ఇది కూడా చెప్తాను నేను ఒకటి ఆరమ్ సల్ఫ్ అనేసి హోమియోపతి మెడిసిన్ ఉంటుంది ఇది బంగారం తోటి ప్రిపేర్ చేస్తాం గోల్డ్ తోటి ప్రిపేర్ చేస్తాం ఏం చేయాలంటే జీరో బై నైన్ పొటెన్సీ తీసుకోవాలి జీరో బై నైన్ పొటెన్సీ తీసుకొని రసం తీసుకోవాలి ఒక గ్లాస్లో విదౌట్ యాడింగ్ షుగర్ ఈ జీరో బై నైన్ పొటెన్సీ ఫోర్ పిల్స్ వేయాలి దాంట్లో గోర వచ్చే నీళ్ళన్నా ఓకే నార్మల్ నీళ్ళన్నా ఓకే ఇది డైలీ మార్నింగ్ వన్ గ్లాస్ తీసుకోవాలి మనకి జర హెల్ప్ చేస్తారు జర హెల్ప్ చేస్తారు పూర్తిగా షుగర్ రివర్స్ అవుతుంది అనేసి చెప్పట్లేదు నేను హెల్ప్ చేస్తారు పూర్తిగా రివర్స్ అవ్వాలి అంటే మీరు మనకు కన్సల్ట్ చేస్తే మీ ప్రకృతిని బట్టి మేము మెడిసిన్ ఇస్తాం ఓకే బాడీ తత్వాన్ని బట్టి ఫుల్లీ రివర్స్ చేసుకోవాలంటే పేషెంట్ పేషెంట్ మందులు చేంజ్ అవుతాయి ఓకే సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు థ్యాంక్